నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మెజారిటీ స్థానాలే గెలిపే లక్ష్యంగా కొంత పార్టీలు పనిచేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అదే ఊపిలో ఈ ఎన్నికల్లో కూడా దూసుకుపోతోంది. సో ఇక బీజేపీ పార్టీ కూడా ప్రధాని మోడీ మంత్రంతో ఫోకస్ గట్టిగా పెంచింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చూసినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలపై కొంత నజరు పెట్టింది. కానీ బీఆర్ఎస్ అధిష్టానం ఇంకా పరేషాన్లోనే ఉంది అని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ రాజకీయ వర్గాల్లో కొంత అంతర్గతంగా టాక్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య కొంత లోక్సభ ఎన్నికలకు సంబంధించి పోటీ ఉండబోతుంది అని చెప్పేసి కొంత పొలిటికల్ సర్కిల్లో కొంత చాలా ఎక్కువ మొత్తంలో టాక్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, కొంత సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉండటం, మరోవైపు రెండు పార్టీలు జాతీయ పార్టీలు కావడంతో ఆ రెండు పార్టీలకు సంబంధించి ఎంపీ ఎన్నికల్లో కొంత చక్రం తిప్పుతాయి అని చెప్పేసి కొంత చర్చనీయాంశంగా మారింది. సో దీంతో లోక్సభ ఎన్నికల్లో మూడో ప్లేస్కు బీఆర్ఎస్ పార్టీ పరిమితం అవుతున్నాయనే వాదనలు కూడా కొంత తీవ్ర స్థాయిలో వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో బీఆర్ఎస్ పార్టీకి కొంత గుబులు మొదలయ్యింది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ వైఫల్యాలను కొంత ఎండగడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి బలంగా వెళ్ళాలి అని చెప్పేసి తీవ్ర స్థాయిలో కొంత కసరత్తులు చేస్తుంది. ఇప్పటికే ఆ ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసింది. సో ఏదైతే దక్షిణ తెలంగాణని ఎండబెడుతుంది కాంగ్రెస్ అనే నినాదంతో నీటి ఉద్యమంతో బీఆర్ఎస్ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ ఇలా ఉంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి లోకల్ ఏదైతే స్థాయి నేతల నుంచి కూడా రాష్ట్ర స్థాయి నేతల వరకు కూడా కారు వదిలి హస్తం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల చాలా మంది నేతలు సైతం కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. ప్రజల్లో వ్యతిరేకత చూసి బీఆర్ఎస్ నుంచి ఎంపీకి పోటీ చేయాలనే ఆశావాహుల్లో కూడా వాళ్ళు గెలుస్తామా లేకపోతే ఓడిపోతామా అనే టెన్షన్ మొదలైంది అని చెప్పేసి కూడా పార్టీ వర్గాల్లో కొంత చర్చ అయితే జరుగుతోంది. సో ఈ క్రమంలో పెద్దపల్లి ఎంపీ కొంత ఏదైతే బోరుకుంట్ల వెంకటేష్ నేత బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఆయన కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. సో మరొక ఇద్దరు బీఆర్ఎస్ ఎంపీలు బీబీ పాటిల్, అదేవిధంగా రాములు నాయకులు, వీరిద్దరు కూడా అసంతృప్తితో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. వీరిద్దరు కూడా బీజేపీలో జాయిన్ అవుతారనే కొంత తీవ్రస్థాయి చర్చ అయితే జరుగుతుంది. మరోవైపు బీఆర్ఎస్ సీనియర్ నేత రంజిత్ రెడ్డి సైతం పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు కూడా కొంత జోరుగా ప్రచారం సాగుతున్నటువంటి పరిస్థితి. సో దీంతో అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ప్రజల్లోకి వెళ్లే ముందు నేతల్లో ఉన్న భయాన్ని పోగొట్టేందుకు ఇటీవల బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్లో వారీగా సన్నాహక సమావేశాలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కొంత ఏదైతే పార్లమెంట్ ఎన్నికల ముందు కొంత ఆ యొక్క భయం పోలేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల ఏదైతే చేవెళ్ల పార్లమెంట్ బరిలో దిగుతాను అని చెప్పేసి ప్రకటించినటువంటి రంజిత్ రెడ్డి కూడా కొంత ఇటీవల జరిగినటువంటి చేవెళ్ల రాజకీయాల్లో ఇటీవల జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో చేవెళ్ల పరిధిలో బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలందరూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో దీంతో రంజిత్ రెడ్డి కూడా కొంత డైలమాలో పడ్డట్టు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.